అందరికీ నమస్తే అండి. ముఖ్యంగా రేపు ఎస్ఎస్సి ఎగ్జామినేషన్ ప్రారంభం అవుతుంది. ఈ ఎగ్జామినేషన్కి రేపు ఎగ్జామ్స్కి వెళ్ళ వెళ్తున్న విద్యార్థిని విద్యార్థులందరికీ మా గుడ్ మార్నింగ్ టీం తరఫున ఆల్ the best. ఎందుకంటే ఎస్ఎస్సి ఎగ్జామ్స్ అనేది మీకు ఇది జీవితంలో మీరు మొదటి అడుగు. మీరు జీవితంలో ఉన్నతమైన స్థాయికి ఎదగాలన్నా, ఉన్నతమైన చదువులు చదవాలన్నా, మీరు రేపు పొద్దున ఏ ఏది మేము సబ్జెక్ట్ తీసుకోవాలన్నా కానీ బేస్ అనేది ఎస్ఎస్సి ఎగ్జామినేషన్. దయవుంచి విద్యార్థిని విద్యార్థులకు మీరు టెన్షన్ పడుకోకున్నట్ల ఎగ్జామ్స్కి బాగా ప్రిపేర్ అయ్యి మీరు ఎగ్జామ్ని ఎదుర్కొంటారని చెప్పి నేను మా గుడ్ మార్నింగ్ టీం తరఫున కోరుకుంటున్నాను. ఎటు ఎవరు ఏ విద్యార్థిని విద్యార్థులు టెన్షన్ పడుకోకున్నట్ల ఎగ్జామ్ రాయండి. మన మా దగ్గర ఒక సజెషన్ ఏంటంటే, ఎగ్జామ్ టైం అనేది తొమ్మిదిన్నర కన్నప్పుడు సెంట్రల్ ఎగ్జామ్ సెంటర్ హాల్ దగ్గర తొమ్మిది గంట ఒక అర్ధ గంట ముందే వెళ్ళండి. ఇంకోటి ఏంటంటే, నేను బయట బయట కూడా చాలా మంది పోతుంటారు. విద్యార్థిని విద్యార్థులు ఎవరన్నా కానీ పోతుంటే వాళ్ళకి కనీసం కంపల్సరీ లిఫ్ట్ ఇవ్వండి. ఒకవేళ వాళ్ళు అడగలేని పక్షాన అడిగి కూడా మీరు ఏ సెంటర్కి వెళ్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, రామ్మా నేను వదులుతాను, రాబ్బా నేను వదులుతానని చెప్పి కొద్ది ప్రతి ఒక్కరు కూడా ఈ విద్యార్థిని విద్యార్థులకి ఎగ్జామ్ ఎవరైతే రాస్తున్నారో వాళ్ళకి సహాయం చేస్తారని చెప్పి కూడా మా గుడ్ మార్నింగ్ టీం తరఫున మేము కోరుకుంటున్నాము. మరొక్కసారి మా గుడ్ మార్నింగ్ టీం తరఫున ఆల్ the best. నేను మరి ఒక్క విషయం చెప్తానంటే, నేటి విద్యార్థులే రేపటి పౌరులు. దీన్ని దీన్ని దృష్టిలో పెట్టుకొని నేను సహాయం చేయండి అందరినీ, అంటే ఎవరైతే ప్రయాణికులు బయటికి వెళ్తున్నారో వాళ్ళని హెల్ప్ చేయమని చెప్పి కోరుకుంటున్నాను. మరొక ముఖ్య విషయం ఏమందంటే, ఆదోని డిపో డిపో మేనేజర్ కూడా నిన్న చెప్పడం జరిగింది. ఏంటంటే, ఎవరైతే విద్యార్థిని విద్యార్థులు రేపు ఎగ్జామ్ రాస్తున్నారో వాళ్ళ హాల్ టికెట్ చూపిస్తే వాళ్ళకి ఎటువంటి టికెట్ ఛార్జ్ ఛార్జ్ చేయబడదు. కాబట్టి ఇది దృష్టిలో పెట్టుకోవాలా ప్రతి విద్యార్థిని విద్యార్థులు కూడా. మీకు ఆర్టీసీ సౌకర్యం సౌకర్యం కూడా మీకు రేపు కలగజేస్తున్నారు. డిపో మేనేజర్ కూడా నిన్న చెప్పడం జరిగింది మా గుడ్ మార్నింగ్ టీంకి. ఫ్రీ, మీరు జస్ట్ మీ హాల్ టికెట్ చూపిస్తే చాలు, మీకు ఎటువంటి ఛార్జ్ మీరు తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎంతసేపైనా కానీ టెన్త్ క్లాస్ పాస్ అయిన వెంటనే విద్యార్థిని విద్యార్థులు నేను ఎంపీసీ తీసుకుంటాను, బైపీసీ తీసుకుంటాను, ఎంపీసీ తీసుకుని మేము బీటెక్ ఎంటెక్ ఇట్లా తీసుకుంటాం. బీటెక్ తీసుకున్న వాళ్ళు, ఎంటెక్ తీసుకున్న వాళ్ళు ఇప్పుడు చాలా వరకు వాళ్ళు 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 ఏంటంటే ఉపాధి లేకుండా చాలా వరకు రోడ్ల మీద తిరిగే వాళ్ళు కూడా మేము చాలా మంది చూస్తున్నాము.
సఫర్ అవుతారు.
మేడం చెప్పడం ఏంటంటే, సిఏ చార్టెడ్ అకౌంటెంట్ అనేది కూడా చాలా మంచి కోర్సు. వీళ్ళని కూడా పేరెంట్స్ కొద్దిగా ఎడ్యుకేట్ చేసి వీళ్ళని ఇప్పుడు ఎవరైతే ఈ టర్మ్ ఎవరైతే మీరు ఇంటర్మీడియట్ చే చేరబోతున్నారో మీరు ఇది ఎంఈసీ అయినా కానీ సిఈసి చేసి చేసి కూడా చార్టెడ్ అకౌంట్ చేయొచ్చు. చార్టెడ్ అకౌంటెంట్ అంటే నాకు తెలిసినంత వరకు మూడు కోర్సులు ఉంటాయి: C P T, I P C C, C A final. C P T అనేది సిక్స్ మంత్స్ కోర్స్ ఉంటుంది, ఐపీసీసీ అనేది నైన్ మంత్స్ కోర్స్ ఉంటుంది, సిఏ ఫైనల్ అనేది two year two and half years ఉంటుంది. సిపిటి అనేది మనం క్వాలిఫై అయిపోయిన వెంటనే ఐపీసీసీకి ఇంతకు ముందు ఏముండిందంటే మొత్తం తొమ్మిది సబ్జెక్టులు ఒకేసారి రాయాలా, ఒకేసారి అట్ టైం పాస్ కావాలా. మళ్ళీ అక్కడ ఏమైనా మనం ఫెయిల్ అయితే మళ్ళీ తొమ్మిది సబ్జెక్ట్ ఒకేసారి రాయాలనేది ఇంతకు ముందు ఉండేది. కాకపోతే ఇప్పుడు రానున్న కాలంలో దీన్ని సిఏలో సిఏ మీద ఎవరు మక్కువ చూపించలేదు అనే ఉద్దేశంతో ఐపీసీసీని రెండు పార్ట్లుగా విభజించారు, part A, part B. Part ఏలో ఐదు సబ్జెక్టులు ఉంటాయి, పార్ట్ బిలో నాలుగు సబ్జెక్టులు ఉంటాయి. ఈ ఐదు సబ్జెక్టులలో ఒక సబ్జెక్ట్ పోతే మళ్ళీ కట్టుకొని మళ్ళీ ఆ ఒక్క సబ్జెక్ట్ రాణించడానికి రాయడానికి ఆస్కారం ఉంటుంది. మరలా ఆ ఒక్క సబ్జెక్ట్ మళ్ళా పోతే ఆ ఈ పార్ట్ ఏలో మరలా ఐదు సబ్జెక్టులు రాయాల. సో ఇట్లా గ- మనకి ఛాన్స్ ఉంది కాబట్టి పేరెంట్స్, విద్యార్థిని విద్యార్థులు కూడా ఈ చార్టెడ్ అకౌంటెంట్ మీద కూడా మీరు మక్కువ చూపించాలని చెప్పి కూడా నేను మా గుడ్ మార్నింగ్ టీం తరఫున కోరుకుంటున్నాను. మరొక్కసారి ప్రతి విద్యార్థిని విద్యార్థులకు ఎస్ఎస్సి ఎగ్జామ్స్ ఎవరైతే రాయబోతున్నారో వాళ్ళకందరికీ ఆల్ the best.
అందరికీ నమస్కారము. విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ఆల్ the best. పదో తరగతి రాస్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు మరియు తల్లిదండ్రులకు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ కూడా ఒక చిన్న మనవి. రేపు రేపటి నుండి పరీక్షలు రాయబోతున్నటువంటి పిల్లలందరికీ కూడా మంచి మంచి సలహాలతో వాళ్ళని ప్రోత్సహించండి. నిరుత్సాహపరిచే మాటలు ఏవి కూడా మాట్లాడవద్దండి. పిల్లలు కూడా పరీక్ష రాసేటప్పుడు, టెన్త్ క్లాస్ పిల్లలందరికీ కూడా ఒక చిన్న సలహా, పరీక్షలు రాసేటప్పుడు క్వశ్చన్ పేపర్ ని ఒకటికి రెండు సార్లు చదవండి. ఫస్ట్ మీకు ఏదైతే ఆన్సర్ తెలుస్తుందో స్పష్టంగా కరెక్ట్ గా ఏదైతే ఆన్సర్ తెలుస్తుంది అన్న క్వశ్చన్ ని ఫస్ట్ నుండి రాసుకుంటూ వచ్చేసాయండి. అది ఒకటో నుండి పది లేదా పన్నెండు ప్రశ్నలు ఏదైనా ఉన్న క్వశ్చన్లను ఆ ప్రశ్నలను తీసుకొని రాయండి. ఇంకొక విషయం ఏమంటే బిట్ పేపర్, బిట్ పేపర్ కూడా అంతే. ఫస్ట్ బిట్ పేపర్ ని కూడా చదివి బాగా ఏది కరెక్ట్ ఆన్సర్ అని చెప్పి తెలుస్తుందో ఆ ఆన్సర్ ని చెయ్యండి. ఇంకొక విషయము, పిల్లలు రాసేటప్పుడు ఫస్ట్ హాల్ టికెట్ ని చెక్ చేసుకోండి. హాల్ టికెట్ ఏ సెంటర్ లోన ఎక్కడ పడింది, ఏ రూమ్ లో పడింది అనేది తెలుసుకోండి. ఇంకొకటి, ఆన్సర్స్ అంతా రాసిన తర్వాత ట్యాగ్ కరెక్ట్ గా చేసామా లేదా అది కూడా చూసుకున్న తర్వాత ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. తర్వాతనే ఇచ్చి బయటకు రండి. ఇంకొక చిన్న విషయము, దాతలు ఎవరైనా దాతలు ఎవరైనా ఉంటే కూడా వాళ్ళకి టెన్త్ క్లాస్ పరీక్షలు రాసే పిల్లలకి వడదెబ్బకి గురి కాకోకుండా ఉండడానికి త్రాగునీరు, మజ్జిగ ఇట్లాంటి సౌకర్యాలు ఎక్కడైతే పదో తరగతి సెంటర్లు ఉన్నాయో అలాంటి చోట్లలో ఏర్పాటు చేయవలసిందిగా కోరుతున్నాను. పదవ తరగతి రాస్తున్నటువంటి విద్యార్థులకు తల్లిదండ్రులు ఎక్కువ మటుకు పాస్ అవ్వాలా, పాస్ అవ్వాలా, పాస్ అవ్వాలన్న విషయాన్ని మాత్రమే మెదడులో దూర్చకండి. ఎందుకంటే వాళ్ళు పాస్ అయినా అవ్వకపోయినా మీరు ప్రోత్సాహకాన్ని అందించండి. వాళ్ళ పరీక్ష తీరు రిజల్ట్ వచ్చిన తర్వాతకి ఇప్పటి నుంచే భయాన్ని అనేది నూరు పోయకండి. ఎందుకంటే చాలా మటుకు నువ్వు పాస్ అవ్వాలి, పాస్ అవ్వాలి అనే మాటలే చాలా మటుకు వినబడుతున్నాయి. ఇలా కాకోకుండా వాళ్ళు పాస్ అయినా లేకపోయినా జీవితంలో బ్రతకడానికి ఏమైతే నేర్పించగలగాలి ఆ ధైర్యం ఇవ్వండి పిల్లలకు.
Tanvi organic mart Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు మూడున్నర ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు ఐదు వందలకు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, twenty five plus varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.